ఈశ్వర సంకల్పం లేనిదే ఏదీ జరగదు అని అంటుంటారు కదండి. మంచి జరిగితే ఇది నిజమే అని అనుకుందాం. మరి మనకి చెడు జరిగితే అది కూడా ఆయన సంకల్పమేనా? ఎస్, రెండు ఆయన సంకల్పాలేనండి. కానీ ఆయన అలా ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది అని కనుక మనం ప్రశ్న వేసుకుంటే దానికి సమాధానం ఒకటే, మనం ఏది చేస్తే దాని ఫలితాన్నే ఆయన ఇస్తాడు. మనకి ఏదన్నా జరిగితే అది మన కర్మకి ఫలితమే తప్ప మరేమీ కాదు. ఇది నిర్వివాదాంశం అండి. మరి దీనికి ఒక అద్భుతమైన రుజువు కావాలిగా. శంకరాచార్యుల వారు వారి భాష్యంలో చక్కగా సెలవిచ్చారండి ఈ విషయం గురించి. ఏంటంటే, ఈశ్వరస్తు పర్జన్యవ ద్రష్టవ్య. నేను మళ్ళీ చెప్తాను, ఈశ్వరస్తు పర్జన్యవ ద్రష్టవ్య. దీని గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. వర్షం భగవంతుడు సృష్టి, అది ఆయన సంకల్పం. ఎక్కడ పడాలి అన్నది ఆయన నిర్ణయం అన్నమాట. ఇప్పుడు సృష్టి వేరు, నిర్ణయం వేరండి. కానీ నీకు ఏ ఫలం కావాలి, అందుకు ఏ విత్తనాన్ని విత్తుకోవాలి అన్నది మళ్ళీ నీ విజ్ఞతే. ఇక్కడ భగవంతుడి సంబంధం ఉండదు. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే అవకాశాలు ఆయనవి, ఆలోచనలు నీవి. ఏ విత్తనాన్ని నాటుకోవాలి అనేది కనుక నీకు తెలియకపోతే నువ్వు చేయాల్సింది ఒకటే, పెద్దలని, విజ్ఞులని, జ్ఞానులని, ఆ మాటకు వస్తే పండితుల్ని అడిగి మరీ తెలుసుకోవాలి, లేకపోతే చదివి తెలుసుకోవాలి. సజ్జన సాంగత్యము, సద్గ్రంథ పఠనము మాత్రమే ఈ కలియుగంలో మానవుడి ఉన్నతికి పరమపద సోపానాలు. ఒక్కసారి మన తల్లిదండ్రుల దగ్గరకు వద్దాం. మన తల్లిదండ్రులు కూడాను పెంపకంలో అవకాశాలు ఇస్తూ ఉంటారండి, అన్నీ చెబుతూ ఉంటారండి. వాటిని అందిపుచ్చుకుంటూ ఎదుగుతున్న కొద్దీ పరిస్థితులకు అనుగుణంగా నిన్ను నీవు తీర్చిదిద్దుకోవాలి, అంతే, అంతకంటే ఏమీ లేదు. ఒక విధంగా ఆ తండ్రి పాత్రనే మన తల్లిదండ్రులు కూడాను పోషిస్తూ ఉంటారు. ఈ వీడియో నీకు ఒక్కసారి వినండి, మీకు సూక్ష్మం అర్థమైంది. ఇంతేనండి వీడియోలో, ఎంతకంటే ఏం లేదు. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, మెసేజ్లో మంచి మెసేజ్ని పెట్టండి. నాతో మాట్లాడాలనుకుంటే హాయిగా మాట్లాడండి. నా పేరు maruthi kiran Poruri. నా phone number nine four nine one zero six three zero eight nine. నమస్కారం.